AgriTech Pradeep ఛానల్కు నమస్కారం. మనకు యూరియా కొరత ఎక్కువగా ఉండడం వల్ల ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తున్న యూరియా ఏంటిదంటే నానో యూరియా. ఇప్పుడు ఈ నానో యూరియా గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ నానో యూరియాలో మనకు నైట్రోజన్ ఎంత పర్సెంట్ ఉంటుందంటే 4% ఉంటుంది. ఒక లీటర్ బాటిల్లో మనకు 4% ఆఫ్ నైట్రోజన్ లేదా నత్రజని అనేది ఉంటుంది. మనం సాధారణంగా చల్లే యూరియాతో కంపేర్ చేసుకుంటే ఇందులో చాలా తక్కువగా నైట్రోజన్ అనేది ఉంటుంది. కానీ ఈ నానో యూరియాలో ఉన్నటువంటి నైట్రోజన్ అనేది ఏంటిదంటే మనం మొక్కల మీద స్ప్రే చేసినప్పుడు ఇది మనం స్ప్రే చేసిన దాంట్లో 80% ఆఫ్ నైట్రోజన్ను నత్రజనిని ఇది మొక్క అనేది ఉపయోగించుకుంటుంది. అదే మనం చల్లిన యూరియాలో అది ఒక 40% మాత్రమే మనం చల్లినటువంటి యూరియాలో ఉన్న నత్రజనిని ఉపయోగించుకుంటుంది. కాబట్టి ఈ నానో యూరియాను ఉపయోగించడం ద్వారా మనం ఒక ఎకరానికి ఒక బ్యాగ్ యూరియా మనం చల్లుతాం చూసారా, ఆ చల్లినటువంటి యూరియా ఎంతైతే నైట్రోజన్ ఇస్తుందో అంతే నైట్రోజన్ లేదా నత్రజనిని మనం ఒక 500 ml ఈ నానో యూరియా స్ప్రే చేయడం ద్వారా మనం మొక్కకు అందించవచ్చు. ఇది ఈ నానో యూరియాను మొక్కకు ఏ దశలో మనం అందించడం ద్వారా మంచి ఫలితాన్ని పొందవచ్చు అంటే అది మనం నాటు వేసిన 30 రోజుల నుంచి 50 రోజుల మధ్య, అంటే 30 రోజుల నుంచి 45 రోజుల మధ్యలో ఉన్నప్పుడు మనం మొక్కల మీద స్ప్రే చేయడం ద్వారా మనం ఈ నానో యూరియాలో ఉన్నటువంటి నైట్రోజన్ను మొక్కలు ఎక్కువగా గ్రహించే అవకాశం ఉంటుంది. కానీ మనం ఎప్పుడు నాట్లు వేసిన తర్వాత 15 రోజులకు మనం యూరియా స్ప్రే చల్లుతుంటాం. ఈ 15 రోజుల మొక్క యొక్క ఎదుగుదల అనేది చూసుకుంటే, మొక్క పరిమాణం చూసుకుంటే వరిలో చాలా చిన్నగా ఉంటుంది. కాబట్టి రైతులు ఈ టైంలో స్ప్రే చేయడం ద్వారా మనం అధిక ప్రయోజనాలను పొందలేము. కాబట్టి ఈ సమయంలో మనం యూరియాను చల్లుకోవడం ద్వారా మాత్రమే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఎవరైతే రెండవసారి యూరియా చల్లాలి అనుకుంటున్నారో, అంటే 15 రోజుల తర్వాత నాటు వేసిన 15 రోజుల తర్వాత చల్లిన తర్వాత ఏ రైతులైతే 30 రోజులు లేదా 30 నుంచి 45 రోజుల మధ్యలో రెండోసారి యూరియా చల్లాలనుకునే రైతులు సాధారణంగా మనం ఏంటంటే రెండోసారి యూరియా చల్లినప్పుడు అది 30 నుంచి 45 రోజుల్లోనే చల్లుకోవాలి. మ్యాక్సిమం 45 రోజులు నుంచి 50 రోజులను దాటనివ్వద్దు అన్నట్టు. ఈ రెండోసారి చల్లుకునేటప్పుడు ఏంటిదంటే ఈ రైతులు ఈ నానో యూరియాను స్ప్రే చేసుకోవడం ద్వారా మనం మంచి రిజల్ట్ పొందవచ్చు. యూరియా షార్టేజ్ ఉన్నప్పుడు ఈ రెండోసారి యూరియా చల్లే రైతులు ఎట్టి పరిస్థితుల్లో నానో యూరియాను స్ప్రే చేసుకోవడం ద్వారా మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఈ నానో యూరియా అనేది కొన్ని రకాల రసాయన ఎరువులతో మాత్రమే మనం కలిపి చల్లుకోవచ్చు. కాబట్టి రైతులు ఏ విధంగా అంటే ఈ నానో యూరియాను ఏదైనా రసాయన ఎరువులు అంటే ముఖ్యంగా మొగి పురుగు మరియు ఫంగిసైడ్ ఇలాంటి ఈ తెగులు రాకుండా, లేకుంటే మొగి పురుగు మరియు కాండం తొలుచు పురుగు నివారణకు మనం ఉపయోగించే ఇన్సెక్టిసైడ్స్ మరియు ఫంగిసైడ్స్ ఉంటాయి కదా, వీటిలో కొన్ని మాత్రమే ఈ నానో యూరియాతో మిక్స్ అయినప్పుడు ఎలాంటి డ్యామేజ్ అనేది ఉండదు. కానీ కొన్ని లిక్విడ్స్ అంటే కొన్ని ఇన్సెక్టిసైడ్స్ మరియు ఫంగిసైడ్స్ ఏంటిదంటే ఈ నానో యూరియాతో మనం మిక్స్ చేసినప్పుడు వాటిలో చర్య జరిగి ఈ రెండు విరిగిపోతాయి. ఈ రెండు విరిగిపోవడం వల్ల ఏంటిదంటే మొక్కకు ఎలాంటి ప్రయోజనం అనేది లభించదు. కాబట్టి రైతులకు చెప్పేది ఏంటిదంటే నానో యూరియాను మనం స్ప్రే చేసుకునేటప్పుడు ఎలాంటి రసాయన ఎరువులను వాడుకోకుండా ఉండడమే మంచిది. ఏ రైతులైతే ఈ రసాయనపు ఎరువులు చల్లాలి అనుకుంటున్నారో, అంటే కలిపి చల్లాలి అనుకుంటున్నారో వారు జార్ టెస్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఏంటిదంటే మనం ఏ కెమికల్స్ అంటే ఏ ఇన్సెక్టిసైడ్ లేదా ఫంగిసైడ్ మరియు నానో యూరియాతో మిక్స్ చేయాలనుకుంటున్నామో వాటిని ఒక చిన్న గ్లాసులో అన్నిటిని మిక్స్ చేసి చూస్తే అవి విరిగిపోకుండా రంగు మారకుండా ఉంటే వాటన్నిటిని కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు. లేకుంటే మనం వాటిని స్ప్రే చేసుకోరాదు. కాబట్టి రైతులు ఈ విషయాలను గమనించి ఈ నానో యూరియాను స్ప్రే చేసుకోగలసిందిగా కోరుచున్నాను. మరియు ఈ నానో యూరియా మరియు మనం రెగ్యులర్గా చల్లే యూరియాకు సంబంధించినటువంటి వ్యత్యాసాలను నేను నా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you.